బోరుగడ్డ అనిల్ కుమార్ వైసీపీకి సంబంధించిన నేత. ఆల్రెడీ మొన్న ఒక కేసులో ఆయనకి బెయిల్ వచ్చింది. ఇప్పుడు మళ్ళీ తాజాగా సిఐని దూషించిన కేసులో మళ్ళీ ఆయనకి బెయిల్ వచ్చింది. అనంతపురం త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో నమోదైన కేసులో గుంటూరుకు చెందిన బోరుగడ్డ అనిల్ కుమార్కు ఇక్కడ మొబైల్ కోర్టు ఇన్ఛార్జ్ న్యాయమూర్తి బెయిల్ మంజూరు చేశారు. రెండు వేల పద్దెనిమిదిలో అప్పటి మూడో పట్టణ సిఐ మురళీకృష్ణను బెదిరించిన కేసులో అనిల్కి అనిల్ కుమార్ కోర్టు వాయిదాలకు హాజరు కాలేదు. దాంతో పీటీ వారెంట్పై పోలీసులు బోరుగడ్డను అరెస్టు చేశారు. ఈ కేసులో తాజాగా అతనికి కోర్టు బెయిల్ వచ్చింది. అయితే ఇక్కడ నాలుగో పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో నమోదైన మరో కేసులో గతంలోనే బోరుగడ్డకు బెయిల్ వచ్చింది. దాంతో అనంతపురంలో నమోదైన రెండు కేసుల్లోనూ అతనికి బెయిల్ అయితే మంజూరైంది. వాస్తవానికి బోరుగడ్డ అనిల్కి సంబంధించి ఎందుకంటే ఆయన్ని వీళ్ళైతే రౌడీ షీటర్ అంటారు, కొంతమంది వైసీపీ నేత అంటారు. అప్పట్లో కొంతమంది అసలు వైసీపీతో ఆయన సంబంధం లేదన్న వాళ్ళు కూడా ఉన్నారు. కాకపోతే ఆయన వైసీపీ కార్యాలయం మీద ఆయన మీద దాడి చేశారు, ఆయన కార్యాలయం మీద దాడి చేశారని హడావుడు కూడా జరిగింది. అప్పట్లో కాస్తంత వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారారు, వివాదాల కేంద్ర బిందువుగా మారారు బోరుగడ్డ అనిల్. మొన్నటి వరకు ఆయన రాజమండ్రి సెంట్రల్ జైల్లో కూడా పెట్టారు. ఏది ఏమైనా ఇప్పుడు వరుసగా రెండు కేసుల్లో ఆయనకి బెయిల్ అయితే వచ్చింది.